హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక్క వెజిటేబుల్ తోటి రెండు వెరైటీస్ చేసుకుందాము. అది బీరకాయతోటి. బీరకాయ అంటే కొందరు ఇష్టపడరు కదా, కానీ ఈ విధంగా చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఆనియన్ కోసుకోవాలి. కొంచెం కళాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్యలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా మనము కారం వేయము. ఒకవేళ మీకు పచ్చిమిర్చి పడదు అంటే కారం వేసేసుకోండి. ఇది కూడా కొంచెం బాగా వేయించుకోవాలి, మిర్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు. ఇది వేగినాక మనము బీరకాయ వేసేయటమే. తెలుసు కదా, బీరకాయ కూర చాలా సింపుల్గా చేసుకుంటాము, బాగుంటుంది కూడా. సమ్మర్ అయితే కూల్ కూల్గా ఇంకా బాగుంటుంది. ఇది వేగినాక ఇందులో మనము బీరకాయ వేసేసుకుందాము. పేషెంట్స్ డైట్ అని చెప్పొచ్చు, ఇది మామూలుగా కూడా తీసుకోవచ్చు. ఏదైనా జ్వరము అది వస్తే మనకు యాక్చువల్గా బీరకాయ వండేసి పెడతారు కదా, కాకపోతే అందులో కొన్ని స్పైసెస్ యూజ్ చేస్తే బాగుంటుంది. తర్వాత బీరకాయ వేసేసుకొని కొంచెము పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నాము. వేసేసుకొని కలిపి మూత పెట్టుకొని ఉడికించేసుకోవడమే. సాల్ట్ వేసేసి మూత పెడితే అందులో చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటే మనకి బీరకాయ ఉడికిపోతుందన్నమాట. ఇంకా ఇందులో మనం స్పెషల్ ఏంటంటే అందరూ చేసుకునేదే పెసరపప్పు నానపెట్టి ఉడికించుకోవాలి. లేకుంటే ఇలా ఉన్నప్పుడే నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టిన తొందరగా ఉడికిపోతుంది కదా బీరకాయ. అయితే నేను ఇందులో రెండో వెరైటీ అన్నాను కదా, దానికోసము కొంచెం కర్రీ తీసి పెడుతున్నాను పక్కకి. తీసి పెట్టి మిగతా దాంట్లో నేను పెసరపప్పు ఉడికించాను ఫస్టే. ఒకవేళ లేదు అంటే బీరకాయ తాలింపు వేసుకున్నప్పుడే పెసరపప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇది ఉడికించిన పెసరపప్పు ఇందులో వేసి బాగా కలిపేసుకోవటమే. కలిపేసుకొని మూత పెట్టేసుకోవటమే. మూత పెట్టేసుకునే ముందు ఒక ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. బాగా కమ్మగా ఉంటుంది బీరకాయ కూర. అది పచ్చి కొబ్బరి అన్నమాట. పచ్చి కొబ్బరి మిక్సీలో బరకగా చేసుకోవాలి. చేసుకొని ఇందులో వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచి దింపేసుకోవటమే. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇంట్లో అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారనమాట. కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు పైనుంచి. ఇది బీరకాయ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం బీరకాయ కూర పక్కకు పెట్టాం కదా, అది ఎందుకంటే డ్రై ఫిష్ వేసుకుందాము.
ఎండు చేపలు. నేను దీనికోసము మెత్తళ్ళు అంటాం కదా మనము, అది తీసుకున్నాను. అది కొంచెము వాటర్లో కానీ లేకుంటే వేడి నీళ్ళల్లో కానీ వేసి కాసేపు నానపెట్టాలి. ఎందుకంటే దాని మీద ఇసుక మట్టి అవన్నీ ఉంటాయి. కొంచెం సేపు నానబెడితే అది మెత్తబడుతుంది. చేయితోటి కొంచెం రుద్దితే ఆ మట్టి అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఆ పైన దాని హెడ్ ఉంటుంది కదా, అవన్నీ తీసి క్లీన్ చేసుకోవాలి మనం. మామూలుగా అయితే అవి డ్రైగా ఉన్నప్పుడే తీసేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈ మురికి నీళ్ళంతా పారబోసి మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ మనము వాటిని కొంచెం రబ్ చేస్తూ పైన పైన రబ్ చేయాలి, లేకుంటే అందులో సన్నని ముళ్ళు ఉంటే అది కుచ్చుకుంటుంది మనకి. చూడండి, ఇంకొంచెం మురికి ఉంది, అది కూడా వచ్చేస్తుంది. మళ్ళీ థర్డ్ టైం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కుంటే ఏది రాదు, వాటర్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసుకోవాలి మనము. చేసుకొని పక్కన పెట్టుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఈ డ్రై ఫిష్ వేసేసాను. డ్రై ఫిష్ వేసి జస్ట్ ఇలా కలిపాను. కలిపి మూత పెట్టేసాను. ఎందుకంటే అది ఇల్లంతా వాసన వస్తుంది, అందరు ఇష్టపడరు కదా. అందుకనే నేను ఈ బీరకాయని 2 వెరైటీలు చేశాను అనమాట. కొందరు తినరు కాబట్టి ఇంట్లో. మూత పెట్టేస్తే స్మెల్ అంతగా రాదు ఇంట్లో మనకి. ఇది వేగిపోయినాక మనం తీసుకున్న బీరకాయని అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కాకపోతే నేను అది కర్రీ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు యాడ్ చేసి ఉల్లిపాయలు మగ్గినాక ఈ బీరకాయ వేసి కొంచెం కారం వేసి కలిపి తీసాను. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ 2 కర్రీస్ ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫస్ట్, లేకపోతే డిస్లైక్ చేయండి, షేర్ చేయండి.